దేవా, నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము. యెహోవా, నా సహాయమునకు త్వరగా రమ్ము. నా ప్రాణమును తీయగోరువారు సిగ్గుపడి అవమానమునొందురుగాక. నాకు కీడు చేయగోరువారు వెనుకకు మళ్ళింపబడి సిగ్గునొందుదురుగాక. ఆహా, ఆహా అని పలుకువారు తమకు కలిగిన అవమానం చూచి విస్మయమొందుదురుగాక. నిన్ను వెతుకువారు నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక. నీ రక్షణ ప్రేమించు వారందరూ దేవుడు మహిమపరచబడునుగాక అని నిత్యము చెప్పుకొందురుగాక. నేను శ్రమల పాలైన దీనుడనైతిని. దేవా, నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము. నాకు సహాయము నువ్వే, రక్షణకర్తవు నువ్వే. యెహోవా, ఆలస్యము చేయకుము. యెహోవా, నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడను సిగ్గుపడనీయకుము. నీ నీతిని బట్టి నన్ను తప్పింపుము, నన్ను విడిపింపుము. నీ చెవి ఒగ్గి నన్ను రక్షింపుము. నేను నిత్యము చొచ్చునట్లు నాకు ఆశ్రయదుర్గముగా ఉండుము. నా శైలము, నా దుర్గము నీవే. నీవు నన్ను రక్షింప నిశ్చయించి ఉన్నావు. నా దేవా, భక్తిహీనుల చేతిలో నుండి నన్ను రక్షింపుము. కీడు చేయువారి పట్టులో నుండి, బలాత్కారుని పట్టులో నుండి నన్ను విడిపింపుము. నా ప్రభువా, నువ్వే నా రక్షణాస్పదము నీవే. బాల్యము నుండి నా ఆశ్రయము నువ్వే. గర్భవాసినైనది మొదలుకొని నువ్వే నాకు ప్రాపకుడవై ఉంటివి. తల్లి గర్భముల నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నువ్వే. నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానం చేయుదును. నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను, అయినను నాకు బలమైన ఆశ్రయము నువ్వే. నీ కీర్తిని నీ ప్రభావ వర్ణనతోను దినమంతయు నా నోరు నిండి ఉన్నవి. వృద్ధాప్యమందు నన్ను విడనాడకుము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడువకుము. నా శత్రువులు నన్ను గూర్చి మాటలాడుకొనుచున్నారు.